Hi friends, Durga Fashion World all things available అండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి హాఫ్ శారీ మోడల్ అండి. ఇది గ్రీన్ కలరు, చాలా అంటే చాలా బాగున్నాయి. Excellent model. 550 free shipping, 550 plus 50 rupees shipping. ఇది వచ్చేసి can can మాదిరి మందంగా ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్, ముదురు గ్రీన్ కలర్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఇది బ్లౌజ్. చాలా అంటే చాలా బాగున్నాయండి. క్రిస్మస్ న్యూ ఇయర్ సెల్ ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి చున్నీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా నెంబర్ స్క్రీన్ వీడియో కింద ఉంటుంది, నెంబర్ ఇచ్చేసి ఉంటాను. వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. 550, 600 ఫ్రీ షిప్పింగ్ అనుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బయట కంపేర్ చేసుకోండి. నేను అసలు ఈ రేట్లకు ఎవ్వరు ఇవ్వరు. 900 అలా ఉన్నాయి, 800, 900. ఇది ఇంకో కలర్ అండి, వంకపూత కలర్ అనుకుంటా అండి అది. ఇది కూడా గ్రీనే. గ్రీన్లో రెండు పీసులు ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ అండి. 550లో మీకు లంగా హాఫ్ శారీ ఎలా ఎక్కడ వస్తుందండి? చిన్న శారీనే రాకుండా 550 అంటే. డోలా సిల్క్లో శారీ తీసుకోవాలంటే 550 అలా పెడితే శారీ వస్తుంది. మీకు హాఫ్ శారీనే వచ్చేస్తుంది దీంట్లో. చాలా అంటే చాలా ఉన్నాయి. నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లాంగ్ వీడియోల ద్వారా ఒక్క సబ్స్క్రైబ్ కూడా రావట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది నా వీడియో. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, వైన్ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ ఇప్పి చూపించలేనండి, చాలా కష్టం. అడిగే కవర్లలో కనిపించట్లేదని కవర్లు తీసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లూ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. హాఫ్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది బ్లూ కలర్ అండి, బ్లూకు పింక్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. హాఫ్ శారీ 550లో ఎక్కడన్నా ఎవరైనా ఇస్తారా అండి? నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ఆదాయం వచ్చినా లేకున్నా పర్లేదు, నేను కస్టమర్ని బిల్డ్ చేసుకోవాలని ఇచ్చేస్తున్నానండి. ఇదైతే లైనింగ్ విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. అన్నిటికీ అంతే అండి, అన్నిటికీ లైనింగ్ ఉంటుంది. ఏ దానికైనా లైనింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్టు, బ్లౌజ్ అండి ఇది. ఈ మోడల్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ మోడల్ అయితే నేను 900 సేల్ చేశాను. రెండు పీసులే ఉన్నాయి, అందుకే ఇచ్చేస్తున్నాను. పింక్ అండి, చున్నీ వచ్చేసి పింక్. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. పింక్ అండి ఇది వచ్చేసి. ఈ మోడల్ అయితే సూపర్ అండి. ఇంకా 2 కలర్సే ఉన్నాయని చెప్తున్నాను, 2 కలర్సే ఉన్నాయి ఇందులో.
600కి మీకు హాఫ్ శారీ అంటే ఎక్స్పెక్ట్ చేయండి. 550 అండి మీకు పడేది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఒక 50 రూపీస్ వస్తాయి. ఇది రెడ్ అండి, అది వచ్చేసి గ్రీన్ అండి. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది గ్రీన్. అది చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా ఈ ఆఫర్ ఇచ్చినందుకన్నా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది గ్రీన్ అండి, బ్లూ లాగా కనిపిస్తుంది. క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ అయితే ఎగ్జాక్ట్లీ రావట్లేదు, ఇది ఒక్కటి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. Thank you for watching అండి. Thank you.